అందరికీ శనగబ్యాళ్ళు, మెంతుములు, అలాగే మినుంబ్యాళ్ళు వేసి బాగా నానబెట్టుకోవాలి. ఉదయము ముందే నానబెట్టుకోవాలి. ఉదయం నానబెట్టుకొని ఇట్లా మెత్తగా ఉంటుంది. నేను ముందు ఇట్లా మెత్తగా ఉండాలని దోశ పెట్టిన పిల్లలకి. మా ఇవాన్ బయట మాకు క్యారేజ్ కట్టాలంట, ఇంటికాడ తినలేడు, టైం అయింది అనేసి దోశ పెట్టించి చట్నీ వేయమన్నారు. అలాగే ఇంకా నేనైతే దోశ వేస్తున్నా. అలాగే టీ కూడా పెట్టాలి. ఇది దోశ వేసేసి మా ఇవానికి క్యారేజ్ కట్టించి నేను ఒక దిక్కు, అలాగే చట్నీ నేను ముందుగానే చట్నీ కూడా రెడీ పెట్టేసినాను మిక్సీ పట్టి.
చట్నీ కారం లేదు, చిన్న పిల్లలు కానీ.
అంటే పిల్లలు చప్పగుంటేనే ఇష్టపడతారు కాబట్టి చప్పగా చేసేసిన. అలాగే ఒక దిక్కు బియ్యం కూడా పోసేసిన, బియ్యం కూడా నానేస్తా. అలాగే బియ్యం కూడా నానబెడుతున్నా. ఇట్లా బాగా ఎర్రగా వస్తాయి అటుకులు శనగబ్యాళ్ళు వేసుకుంటే. మా బెట్మానికి మా ఇవానికి అయితే క్యారేజ్ పంపించిన. అలాగే మా బాబుకు కూడా క్యారేజ్ కట్టించినాను. మా బావ కూడా తిని దోశ తిని పోయినాడు మా బావ పనికి. రోస్ట్ ఉన్నాయనేసి అంటే ఒట్టిగా వేసిన మా బావకి, చాలా బాగున్నాయి మలచని. అలాగే పాలు కూడా పోసిన, చక్కెర. మా మామ కూడా బయటనే ఉన్నాడు టీ దానికే అడుగుతా. చేస్తున్నా, తిన్నాక తాగుదులే, దోశ వేస్తున్నా. మా మామని కూడా ఒక చట్నీ దోశ ఉంది మామ అని. దెబ్బ తగిలింది కాబట్టి చట్నీ తినడానికి ఎల్లిపాయ కారం వేసి పెడతా. ఎల్లిపాయ కారం తింటావు కదా మామ?
హాయ్ చెప్పబ్బా.
ఒట్టిగా వేయాలంటే అందుకు ఒట్టిగా వేసిన మా మామకి.
నాకు మాత్రం
నీకు కూడా వేస్తాము తిందువు. నీకు చిట్ల పొడి వేస్తా.
మాకు కలిపి అనిపిస్తుంది.
ఈడ చిట్ల పొడి ఉంది కదా నీకు, పప్పుల పొడి ఉంది, నీకు వేస్తా కలిపి. అబ్బాయికి ఎల్లిపాయ కారం వేసి.
చెప్పన్నా ఇప్పుడు చట్నీ లేదు నాకు దెబ్బ తగిలినందుకు ఎల్లిపాయ కారం పెట్టింది మా కోడలు. ఎల్లిపాయ కారంతో తింటున్నా చట్నీ దోశ
నువ్వే కదా ఎల్లిపాయ కారం
వస్తుంది మళ్ళా.
దెబ్బ తగిలినప్పుడు పచ్చిమిరపకాయలు చట్నీ తినకూడదు, అందుకని ఎల్లిపాయ కారంతో తినాలి, దెబ్బ తొందరగా మానిపోతుంది.
చట్నీ తింటే. అందుకు మేము మా అబ్బకి ఎల్లిపాయ కారం వేసింది.
అంతే కదా మళ్ళా చెప్పదా. ఎల్లిపాయ కారము చట్నీ బాగుంది. నాకు దెబ్బ తగిలినందుకు ఎల్లిపాయ కారము దోశ బాగుంది.
టేస్ట్ ఉందంట.
టేస్ట్ టేస్ట్ ఉంది.
మా అమ్మ చేసిన ఎల్లిపాయ కారం చాలా టేస్టీ ఉంటుంది కదబ్బా.
ఇవన్నీ తిందురా దోశ
అదేవాను తినరా
బాగుంది, రా రా.
బెట్మా దాయే తిందరా, ఒక దోశ తిందరా.
చాలు. కొంచెం చట్నీ కమర్ కమర్ తింటా కానీ
చట్నీతో కూడా తింటాడంట దోశ మా మామ.
గట్ట చూపించుకుంటుంది కారం.
అమ్మ నీకు చిన్నప్పుడు ఎలా పైన
అవమ్మ నాకయ్యా అబ్బలాగా నాకు కూడా ఎల్లిపాయ కారం చట్నీ అయ్యి
చిన్నప్పుడు వద్దాగా
ఆ చెట్ల పొడి కూడా.
మనం కారం తినే బతుకుతాం.
అయితే.
కారం తింటే బలం బా.
అవును.
మా అబ్బాకి వెళ్ళిపోయి కారం ఏమో.
వద్దు చాలు.
చాలా చిట్లపొడి వెళ్ళామా?
వద్దు
దోశ ఒకటి.
ಯಾವ సాలుగా
చట్నీ కారం లేదు కదబ్బా, బాగుంది.
తప్ప ఉంది.
బాగుంది, పిల్లలు కూడా తింటారు. ఏమన్నా ఆర్డర్ చేసి వాళ్ళంటే తింటారు.
అయిపోలేగా అది ఒకటి పెట్టదు.
మా మా పాపకైతే చిట్లపొడి దోశ కావాలంట, అందుకు చిట్లపొడి దోశ వేసిన. ఇంకా మా అత్తకైతే మా మామ ఇప్పుడే తిన్నాడు, కొంచెం టీ తాగి మార్కెట్కి పోతున్నాడు. మా మామ పోయేటప్పుడు మా అత్తమ్మకి దోశ వేసి క్యారేజ్ కట్టిస్తా. ఇక్కడైతే టీ కూడా రెడీ అయింది, టీ కూడా రెడీ అయిపోయింది. మా మామకి టీ పోసిచ్చి నేను టీ తాగి మా అత్తకు వేసిస్తాను దోశ. ఇదా మా పాపకి దోశ వేసి పెట్టేసిన రెడీగా. ఇంకా ఇప్పుడైతే టీ కూడా బంద్. ఇప్పుడైతే టీ టీ కూడా పోసిచ్చిన. మా మామకి టీ ఇచ్చేసి నేను కూడా టీ తాగుతా, తర్వాత మిగతా వంట చేస్తా. నేనైతే చారుకు టమాటాలు వేసుకున్నా, చారు పెట్టుకోవడానికి. చారు వేసేసి అన్నం చేస్తా. చారు అయినా కొంచెం చల్లగా ఉంటుంది కదా, ఇట్లా ఇప్పుడు వాతావరణం చలికాలం కాబట్టి బాగా వేడివేడి తింటేనే చాలా మంచిది. అందుకే రసాలు కూడా ఎక్కువ తాగాలి. మిరియాలు వేసుకొని మిరియాలు వేసుకోవాలి చారులో, లేదంటే వేడివేడి పాలులో ఇంత మిరియాలు వేసుకొని తాగొచ్చు. టమాటాలు చాలా ఎర్రగా ఉన్నాయి. ఇట్లా ఎర్రగా ఉంటే టమాటా చారు కానీ అలాగే మిరియాల చారు కానీ బాగుంటుంది. నేనైతే టమాటా చారు పెడుతున్నా. ఇంకా మిరపకాయలు కూడా తెచ్చినాను, మసాలా పట్టించి పప్పుల పొడి మిరపకాయ, లావు మిరపకాయతో చేస్తున్నా మసాలా పెట్టించి. అలాగే ఇప్పటికైతే చారుకైతే టమాటాలు ఇట్లా కట్ చేస్తున్నా నేను. టమాటాలు అయితే బాగా ఇట్లా కట్ చేసుకొని పెట్టేసిన, కడిగేసి కట్ చేసుకోవాలి. టమాటా కడిగేసినాక గ్యాస్ మీద పెట్టేస్తా, కడుగుతున్నాను,
మా అమ్మ బియ్యం నానేస్తున్నా,
నానేస్తలేను.
కడుగుతున్నా.
ఏదైనా కానీ బియ్యం బాగా ఒక అర్ధ గంట నానబెట్టినామంటే బాగా అన్నం బాగా వస్తుంది, మెత్తగా ఉంటుంది.
మా అమ్మ గంట నానబెట్టి కదమ్మా.
నానబెట్టి ఇట్లా పెట్టుకుంటే అన్నం కూడా తొందరగా అవుతుంది. నేనైతే గ్యాస్ మీద పెట్టేస్తా. ఇప్పుడైతే గ్యాస్ అయితే వెలిగించేసిన, పసుపు అలాగే లావుప్పు. ఇట్లా చారు అయితే మా అత్తమ్మ చేస్తుండే చారు, అందుకని ఈ విధంగా చేస్తున్నా. ఇట్లా చేస్తే చారు బాగా టేస్ట్ ఉంటుంది. ఇతర చిన్న పొయ్యి మీద పెట్టేస్తా, ఇదైతే పెద్ద పొయ్యి మీద. ఇప్పుడు చారు అవుతుంటుంది, అలాగే అన్నం అవుతుంటుంది. నేను ఇంక అంగడికి పోవాలి, అంగడికి పోయి కొత్తిమీర కూడా తెచ్చుకోవాలి. కొత్తిమీర, పచ్చి కరివేపాకు, ఎందుకంటే మా పిల్లలు, మా ఆయన, అలాగే మా అత్త, మా మామయ్య తినేసి మా అత్త క్యారేజ్ కూడా కట్టించేసినాను. అందరు పోయినారు కాబట్టి ఇంక ఇప్పుడు మధ్యాహ్నానికి అయితే ఇది చేయాలి కాబట్టి వేడివేడిగా అన్నం, టమోటా రసం, మిరపకాయలు చూపిస్తా, లావు మిరపకాయ, అలాగే ఈ మిరపకాయలు. ఈ మిరపకాయలు అయితే మా అత్తమ్మ వాళ్ళు తెచ్చినారు, నేను తెచ్చుకున్న మిరపకాయ వేపుడు చేద్దామని. దీంట్లో ఇత్తనం ఉంటుంది, ఇత్తనం ఎలా తీయాలో చూపిస్తాను నేను. ఇప్పుడు పోయి అంగడికి పోయి కొత్తిమీర కరివేపాకు తెచ్చుకుంటా. ఇప్పుడైతే నేను అంగడికి పోతున్నా కొత్తిమీర కరివేపాకు తెచ్చుకోవడానికి. అలాగే ఫ్రెష్గా ఉంటే మునక్కాయలు కూడా తెచ్చుకుంటా.
హాయ్ చెప్పు చెక్కు హాయ్.
అన్నం అయితే ఉడుకుతుంది, కొంచెం ఉంటే ఒక రెండు నిమిషాలు అన్నం అయిపోతుంది. అన్నం అయితే వంచేసిన, ఇంకా మగ్గ పెట్టేస్తా. చిన్న పొయ్యి మీద ఇది మగ్గ పెట్టేస్తా, చారంగా పెద్ద మంట మీద పెట్టేస్తా. ఇప్పుడైతే బాగా ఉడికిపోయినది.
వా
నేనైతే పప్పు గుత్తితో రేమేస్తా. అలా నేనైతే రేమేసిన. అలాగే చింతపండు, నీళ్ళు పోస్తున్నప్పుడు నీళ్ళు అయితే చారు తగినన్ని పోసుకోవాలి. నేనైతే ఇంకా కారం కూడా వేయలేదు, కారం వేస్తున్నా. ఇట్లా వారంలో రెండు మూడు సార్లు అయినా ఖచ్చితంగా టమాటా చారు కానీ రసం కానీ చేసుకొని తినండి. వేడివేడిగా మంచిది, బాగా అరుగుతుంది కూడా. అలాగే కారం వేసేసిన. ఇంక ఇప్పుడైతే నేను మునక్కాయలు కట్ చేసి వేసేస్తా. చారులే కాబట్టి టమాటా కాబట్టి మునక్కాయలు ఎక్కువ లేకుండా అవసరం లేదు. రెండు మునక్కాయలు అయితేనే దండిగా అవుతుంది మనకి. సాంబార్ లెక్కైతే మునక్కాయలు దండిగా ఉండాలి. టమాటా చారు లెక్క కాబట్టి మునక్కాయలు ఎక్కువ లేకపోయినా పర్వాలేదు, బాగుంటుంది.
చాలా టేస్టీగా అనిపిస్తుంది.
ఇట్లా ఉత్త చారే అన్నం లేకున్నా పర్వాలేదు, గ్లాసులో పోసుకొని లేదా చిన్న కప్పు గిన్నెలో పోసుకొని తర్వాత టేస్ట్ ఉంటుంది. నాకైతే చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది. టమాటా చారు మునక్కాయలు వేసేస్తే ఇట్లయితే మా అమ్మ చేస్తుంది అనమాట. మునక్కాయలు వేసి అమ్మ ఇట్లా చిన్నగా కట్ చేసుకొని కడిగి టమాటా చారులోకి వేసేస్తా. అలాగే మనకైతే అన్నం కూడా అయిపోయింది. మునక్కాయలు అయితే కట్ చేయడం అయిపోయింది. ఇంకా అయిపోయింది, కడిగేసి టమాటా చారులు వేసేస్తా. నేనైతే ఒకసారి కడిగేసినాను, మరొకసారి కడిగి వేస్తున్నా. ఏదైనా కానీ బాగా రెండు మూడు సార్లు కడుక్కొనే చేసుకోవాలా తినేదైనా కానీ. క్యారెట్ కూడా తింటే పిల్లలు కడిగి ఇవ్వాలి రెండు మూడు సార్లు బాగా. పిల్లలకైతే పిల్లలకి తెలియదు కాబట్టి మనమే కడిగి ఇవ్వాలి. ఇంకా చారు అయితే కొంచెం బాగా ఉడకబట్టింది. చారు అయితే బాగా మరుగు పట్టింది, ఉడుకుతుంది చూసారా. అలాగే కొత్తిమీర, పచ్చి కొత్తిమీర, పచ్చి అల్లం ఇట్లా ఉడికేటప్పుడు వేయాలా. పచ్చి అల్లం, పచ్చి కొత్తిమీర, కరివేపాకు అయితే నేను దింపేటప్పుడు వేసేసి కొంచెం పెడతాను, ఇప్పుడే వేయకుండా. ఇంకా కొబ్బరి పొడి కూడా వేసేస్తా. అలాగే వట్టి కొబ్బరి మిక్సీ పట్టినది.
అన్నం కూడా మగ్గిపోయింది. ఇక్కడ నేను అన్నం కూడా బంద్ చేసేసినాను. ఇదైతే బాగా సిమ్లో పెట్టేసి ఒక పావు గంట ఉడికించుకోవాలి. పెద్ద మంట మీద అయితే పొంగుతుంది, చారు కూడా టేస్ట్ ఉండదు. నేను కారం తక్కువ వేసిన, ఎందుకంటే కారం తక్కువ ఉంటేనే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు అనేసి తక్కువ వేసిన. మనకు టమోటా కూడా ఎర్రగా ఉండేందుకు కారం దండిగా వేసినట్టే కానొస్తుంది, అందుకే తక్కువ వేసుకోవాలి. నేను ఒకసారి ఉప్పు కూడా చూస్తా, ఉడుకుతుంది కాబట్టి. చారు సూపర్ ఉంది. ఇంకా కొంచెం ఉప్పు ఒక్కటి తక్కువ అయింది. లావు ఉప్పు వేసేసి సిమ్లో పెట్టి మూతేసి ఒక పావు గంట సేపు ఉడికిస్తాను.
ఇలా ఉప్పు వేసుకోవాలి.
లావు ఉప్పు వేస్తేనే చారు లేకైనా పప్పు లేకైనా కూరగాయలు లేకైనా టేస్ట్ వస్తుంది. చాల్ట్ ఉప్పు వేసినా మనకు అస్సలు తెలియదు. ఇట్లా మూతేసి ఒక పది నిమిషాలు లేదా ఒక పావు గంట ఉడికిస్తాను. ఇట్లా పిల్లలు కూడా ఇష్టంగా తినొచ్చు. ఇదేం కారం ఉండదు. మనం ఎందుకంటే కారం తక్కువ వేసి పప్పుల పొడి ఎక్కువ వేసి పెట్టినామంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. నేనైతే తీసేసిన. అలాగే ఇట్లా బాగా నిండా పట్టేయాలి మిరపకాయకి. ఇట్లా ఇట్లా పట్టించి ఇట్లా పక్క పెట్టేసుకోవాలి అన్నీ. కడాయి పెట్టేసిన మిరక ఇంకా నేనైతే మిరపకాయలకు బాగా పప్పుల పొడి నింపి పెట్టిన మసాలా కాయలు పోస్తున్నా.
కడాయి పెట్టింది.
చారు చిన్న పొయ్యి మీద పెట్టిన ఒక రెండు నిమిషాలు ఉడికించి తాలింపు వేసేస్తా.
ఇప్పుడు ఇవి వేయించుకుందాం.
ఇప్పుడైతే నూనె కొంచెం వేడి కావాలి. నూనె కూడా బాగా వేడైంది. ఇప్పుడైతే మిరపకాయ పెట్టేస్తున్నా.
ఇప్పుడైతే బాగా ఇది నూనెలో పెట్టి సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడైతే చూద్దాం ఒకసారి. ఇతర చారు కూడా బాగా ఉడికిపోయింది. పచ్చి కరివేపాకు కూడా వేసేసిన, చూసారు కదా. ఇట్లా తిప్పి కాల్చుకోవాలి. మనకి పప్పుల పొడి ఉంది కదా ముందుగానే, తర్వాత వేయించుకున్న తర్వాత దీనిలో పైన వేసుకోవచ్చు. ఇట్లా పెట్టుకోవాలా మసాలాలన్నీ. చూసారు కదా, బాగా అయిపోయినాయి. ఆ స్మెల్, జీలకర్ర స్మెల్ చాలా టేస్ట్ వస్తుంది. ఇట్లా లోపల మసాలా కూడా ఉడికిపోతుంది మనకి. ఒక దిక్కు కాలిన తర్వాత ఇంకొక దిక్కు కాల్చుకోవాలి. ఇట్లా బాగా ఎగిపోయినాయి చూడు. ముందుకి ముందుగానే మిగిలిపోయిన మసాలా కూడా దీని మీద చల్లుకోవచ్చు. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు మూత పెట్టేస్తా. ఇంకా చారు కూడా ఉడికింది కాబట్టి చారు కూడా తాలింపు వేసేస్తా. చారు కూడా బాగా ఉడికిపోయింది, దింపేసినాను. ఇప్పుడైతే తిరువాత పెట్టేస్తా. చాలా వంటలు చేసిన ఈరోజు అయితే మా అత్త, మా మామయ్య, అలాగే మా పాప అందరూ. మా బావ పనికొయ్యి తలకల్లా చూసినాడు అనుకో, మిరపకాయ బాగా ఇష్టంగా తింటాడు. మా బావకైతే చాలా ఇష్టం మిరపకాయలు. మనం సిమ్ములోనే పెట్టి మిరపకాయ వేయించుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇలా మిరపకాయ అయితే చాలా ఇష్టం నాకైతే. చారు మిరపకాయ అని చెప్తుంటేనే కడుపు నిండా అయితే తినేస్తాను ఫస్ట్ నేను. అయితే అయిపోయింది. నేనైతే ఇంకా చారులో వేసేస్తున్నా. వేసిన తిరువాత వేసినాక ఒక్కసారి మరిగించుకోవాలి, ఏదైనా కానీ బాగా టేస్ట్ ఉంటుంది. ఇంకా పెట్టేసిన ఇవి కూడా అయితే మనకి అయిపోయినాయి. పైన అయితే నేను కొంచెం ముందుగానే మసాలా పొడి ఉందనమాట, మిక్సీ పట్టినది ఇట్లా పోసేస్తా. ఇట్లా పప్పుల పొడి ఉంటేనే బాగా ఇష్టంగా తినొచ్చు, మనం ఉత్తదైనా తినొచ్చు. ఇట్లా వేసేసినాక అయిపోయింది ఫైనల్గా అయితే.
ఏదైనా కానీ మసాలా ఉంటేనే బాగా పిల్లలు కానీ బాగా ఇష్టపడతారు. ఇట్లా చలికాలం కాబట్టి బాగా. ఇంక ఇప్పుడైతే ఇది కూడా అయిపోయింది. ఒక్క నిమిషం పెట్టేసి బంద్ చేసేస్తా. చారు పెట్టేసి తర్వాత ఉడికించిన ఒక ఉడికైతే ఉడుకుతుంది మనకి. ఇంకా నేనైతే బంద్ చేసేస్తున్నా చారు కూడా. మిరపకాయ ఫ్రై చాలా ఇష్ట, చపాతీకి అయితే హైలైట్ ఉంటుంది. ఇంకా ఉత్త పప్పుల పొడి కాబట్టి. ఇంకా అన్నీ అయితే అయిపోయినాయి మధ్యాహ్నం వంటలు. ఇంకా మా అత్తకి మా మామయ్యకి చారు అన్నం కట్టేయాలి మిరపకాయ పెట్టేసి. ఇంకా మా బావ కూడా వస్తాడు పనికో ఇప్పుడు, బాగా ఇష్టంగా కడుపు నిండా తినేస్తాడు మా బావ కూడా. అన్నం, చారు, ఇంకా మిరపకాయ ఫ్రై ఇవేనండి ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్. అలాగే చాలా మంచిగా ఉన్నాయి, కడుపు నిండా తినేస్తారు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.